Hello friends, welcome back to our channel. Panguni Uthiram లేదా మీనా ఉత్తర ఫాల్గుని స్కంద పురాణంలో పేర్కొన్న 8 మహావ్రతాలలో ఒకటి. పురాణాల ప్రకారం ఈ రోజున ఉపవాసం పాటించడం కళ్యాణం వ్రతంగా పరిగణించబడుతోంది. తమిళంలో పంగుని పౌర్ణమి రోజును పంగుని ఉతిరం అని అంటారు. ప్రధానంగా ఈ రోజును తమిళులు చాలా ఆనందంగా జరుపుకుంటారు. పంగుని మాసం హిందూ క్యాలెండర్లోని ఫాల్గుణ లేదా చైత్ర మాసం సమయంలోనే వస్తుంది. సాధారణంగా ఈ పండుగను మార్చి చివరిలో జరుపుకుంటారు. పౌర్ణమి ఆకాశంలో ఉదయిస్తుంది. ఈ రోజున చంద్రుడు ఉత్తర ఫాల్గుణ లేదా ఉతిరం నక్షత్రంలో ప్రవేశిస్తాడు. తమిళ క్యాలెండర్లో పంగుని చివరి నెల అవుతుంది, ఎందుకంటే ఆ తర్వాత తమిళ నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉతిరం నక్షత్రం పౌర్ణమితో కలిసినప్పుడు ఇది తమిళ హిందువులకు ప్రత్యేక అర్థాన్ని కలిగి ఉంటుంది. ఈరోజు మురుగ భగవానుడు మరియు ఇంద్రుడి కుమార్తె అయిన దేవనై వివాహ రోజు కంటే చాలా ప్రత్యేకమైనదని నమ్ముతారు. పంగుని ఉతిరం మురుగుస్వామి వివాహానికి జరుపుకుంటారు. దేవసేనను ఇంద్రుని తెల్ల ఏనుగు ఐరావతం పెంచింది. జయంతిపుర మహత్యం వంటి మరొక కథ మురుగు భగవానుడు మరియు అతని భార్యలు దేవనై మరియు వల్లి వివాహం గురించి కథను వివరిస్తుంది. దేవనై మరియు వల్లి అనే సోదరీమణులు మురుగను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. వారు అమృతవల్లి మరియు సుందర్వల్లి అనే సోదరీమణులుగా పెరిగారు. తర్వాత వారు దేవసేన మరియు వల్లిగా పునర్జన్మను పొందారు. ఆ తర్వాత వారిద్దరూ వేర్వేరు వ్యక్తులచే దత్తత తీసుకున్నారు మరియు ఒకరి నుంచి ఒకరు విడిపోయారు. ఒక కుమార్తెను ఇంద్రుడు దత్తత తీసుకోగా మరొకరిని గిరిజన రాజు పెంచారు. మురుగుడు రాక్షసులను సంహరించినప్పుడు అతను తన కుమార్తె దేవనైని వివాహం చేసుకున్న ఇంద్రుణ్ణి ఉరి తీయడానికి జన్మించాడు. తరువాత అతను తన సోదరుడు గణపతి సహాయంతో వల్లిని వివాహం చేసుకుని తిరుత్తనికి తీసుకువెళ్తారు. ఈ పౌర్ణమి రోజున శివుడు మరియు పార్వతీదేవి యొక్క ఇతర అద్భుతమైన వివాహాలు జరిగాయి. అప్పటి నుంచి తిరుమల తిరుపతి తీర్థంలో అయ్యప్పన్ జయంతిగా జరుపుకుంటారు. పంగుని ఉతిరం నక్షత్రం ప్రారంభం మార్చి 24, 2024న ఉదయం 7:34.
పంగుని ఉత్తిరం నక్షత్రం ముగుస్తుంది మార్చి 25, 2024న ఉదయం 10:38. పంగుని ఉత్తరం అనేది జీవితంలో సంబంధాల యొక్క ప్రాముఖ్యతను మనకు బోధించే రోజు. సంబంధాలు లేకుండా స్థిరమైన కుటుంబ జీవితం అసాధ్యం. ఇది పిల్లలు మరియు తరువాతి తరం పెరగడానికి అవసరం. స్త్రీ మరియు పురుషుల వివాహానికి సంబంధించిన పవిత్ర బంధంతో ముడిపడి సంతానం వృద్ధికి గృహస్థాపన చేయడం భగవంతుని సూచనగా పరిగణించబడుతోంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.